శివనారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి ఈ మీనరాశి వారికి ఏదైతే మనకి మార్చిలో జరిగినటువంటి ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖున సస్తగ్రహి కోటమి మీనరాశిలో రావడంతో అన్ని రకాల గ్రహాలు కూడా పనికొచ్చేటువంటి పెద్ద పెద్ద గ్రహాలన్నీ కూడా మీనరాశిలో సంచరించడం అలానే మనుషుడి రోజున ముప్పై తారీఖు మే మే మార్చి ముప్పై తారీఖున మనకి యుగాది వస్తుంది ఈ యుగాది రోజు మనకి ఏదైతే విశ్వవాసనామ సంవత్సరం ఉందో ఈ సంవత్సరం కూడా రావడం జరుగుతుంది కాబట్టి మునిపోయినట్టే మనకి ఏప్రిల్ మాసం రావడం ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది ఈ యొక్క మీనరాశి వారికి ఎలా ఉంటుంది అనే దానికి మనం పర్యటనలు తీసుకున్నట్టయితే కనుక మీనరాశి వారికి గ్రహాలన్నీ కూటమిగా ఏర్పడినప్పటికీ ఈ యొక్క శని భగవాన్ యొక్క అశుభ దృష్టి వీరికి ఏలనాడు శనిగా ఏర్పడినప్పటికీ గ్రహాలన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉన్న గ్రహాలు ఏంటంటే చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు అనుకూలంగా ఉన్నారు అలానే గురుగ్రహం రవి గ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది ఒక్కొక్క రాశి మీద ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మీనరాశి రాశి వారికి మీ మీ యొక్క పర్సనల్ గా జన్మించినటువంటి ఏదైతే గోచారం ఉందో దాని ప్రకారంగా మనం చూసుకొని కొంతమంది మాత్రమే కొంతమంది మా కొంతమంది మీద మాత్రమే ఆ యొక్క అశుభ దృష్టి అనేది మూడు మాసాలు మాత్రమే ఉంటుంది అందువల్ల మీకు ఏలనాటి శని ఉన్నప్పటికీ గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం అంతకన్నా ఏం అవసరం లేదు అది కూడా మీ యొక్క దశ అంతర్దశలు మీకున్న ఏజ్ మీరు చేసేటువంటి పని వృత్తి వ్యాపారం ఎందులో ఉన్నారు మనకి ఏ దశలు నడుస్తున్నాయి మన గోచారంలో ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది ఇవన్నీ కూడా చూసుకొని అవన్నీ కూడా చూసుకున్న తర్వాత మనకి శని భగవాన్ యొక్క అసూ దృష్టి ఏమాత్రం ఉంది దానికి కూడా పరిహారాలు ఉంటాయి ఆ పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు వర్ణించేలాగా ఖచ్చితంగా మీకు ఉన్నత శిఖరాలకు చేరుకునేలా ఉంటుంది శని భగవానుడు ఏనాటి శనిలో మిమ్మల్ని ఉన్నత శిఖరాలను చేర్చేలాగా అవుతుంది చైతన్యవంతులు చేస్తారు ఎదుటి వాళ్ళు ఎలాంటి వారు అని తెలియజేస్తారు కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితులు భయపడాల్సిన అవసరం లేదు కావున మీరు ఎటువంటి పరిస్థితులు భయపడకండి అయితే ఈ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉన్నప్పటికీ కూడా తొలగిపోవాలంటే కనుక మీరు నువ్వులు ఒక కిలోమ తీసుకొని నవధాన్యాలు ఒక హాఫ్ కిలో అరకిలో తీసుకొని తెల్ల ఆవాలు ఒక పావు కిలో తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని మీకు ఒక క్లాత్ క్లాత్ కింద పరుచుకొని మీరు కూర్చొని మీకు మీరుగా అభిషేకం చేసుకొని ఆ అభిషేకం చేసుకున్నటువంటి ధాన్యం ఏదైతే ఉందో ఆ మొత్తం మళ్ళీ తీసేసుకొని ఒక కవర్ లో పోసుకొని అవి తీసుకెళ్లి పారేటువంటి నీరు మీకు సమీప దూరంలో ఉండేది అయితే కనుక అక్కడ వేచినట్టుది కనుక ఇది మీరు శనివారం లేదా సోమవారం గురువారం సాయం సన్నివాల నుంచి ఆ సాయం అంటే సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల లోపున ఏ గురువారం అయినా సరే పర్వాలేదు ఈ మాసంలో ఒక్కసారి చేసినా కూడా మీకు ఆ నాటి శని ప్రభావితం ఆ శని భగవాన్ని అశుభ దృష్టి మీ మీద రాకుండా ఉండేందుకు ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టు మీనరాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వేదానికి ఆస్కారం ఉంటుంది అలానే వేరే ఇంకేమైనా కాలసాప దోషం నాగదోషం కుజు దోషం అలానే శుక్ర దోషం అంటే కలత్ర దోషం కానీ అలానే రాహు కేతు దోషం కానీ పూర్వీక శాపం పూర్వీకుల దోషం కానీ అలానే శత్రు బలం అప్పులు బాగా ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా మీరు అందరూ కూడా చేయవలసినటువంటి చిన్న పరిహారం ఏంటంటే రావి చెట్టు లేదా మర్రి చెట్టు మీకు సమీప దూరంలో ఉన్నట్లయితే కనుక అక్కడ ఐదు రంగుల దారం తీసుకెళ్లేసి ఐదు పోగులుగా మీరు చుట్టూ తిరుగుతూ ఆ ఒక చెట్టు కట్టినట్లయితే కనుక మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేదానికి ఎక్కువగా రాహు రాహుకేదో దోషం కుజు దోషం కూడా మీకు తొలగిపోయేసి మీకు పెళ్లిళ్ళు అయ్యేసి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోయేలాగా ఉంటుంది కాబట్టి ఆ శని భగవాను అశుభ దృష్టి కాదు కుజు భగవానుడు అశుభ దృష్టి కూడా మీకు తొలగేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఇది ఎప్పుడు చేయాలంటే ఏప్రిల్ నాలుగో తారీఖు తర్వాత ఇరవయో తారీఖు ఏప్రిల్ ఇరవయో తారీఖు ముందు గనక మీరు చేసుకోవాలి ఇది ఏ రోజైనా చేయొచ్చు ఐదో తారీఖు తర్వాత ఇరవై ఏడో తారీఖు ఏప్రిల్ లోపున ఏ రోజైనా చేయొచ్చు సాయంత్రం నాలుగు గంటల సమయం లోపే ఈ పని చేయాలి అలానే మీకు ఇంకా రాజకీయ రంగాల్లో కానీ సినీ రంగాల్లో కానీ కోర్టు వ్యవహారాల్లో కానీ బయటపడాలంటే కనుక మీరు ఏదైతే మనకి జొన్నలు ఉంటాయో ఆ జొన్నలు పిండిగా ఆడించి ఆ జొన్న పిండిని రొట్టెలుగా చేసి ఆ రొట్టెల్ని మీరు ఆవుకు తినిపించినట్టయితే కనుక బెల్లము ఆ జొన్న రొట్టెలు ఆవుకు తినిపించాలి మినిమం ఒక ఐదు రొట్టెలు కనుక మీరు గురువారం లేదా బుధవారం రోజున తినిపించినట్టేది కనుక మీకున్నటువంటి ఆర్థిక సమస్యలే కాకుండా అన్ని రకాల రుమ్మతులు తొలగేసి మీరు విదేశాలకు కానీ జాబులు వెసులుబాటులు కానీ అన్ని రకాల బాగుంటాయి మీరు ఎక్కడ మోసపోకుండా ఉండాలి డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టుకుని ఉండాలంటే కనుక మీరు ఏదైతే చున్నము తవన Vai, పోకలు అంటే ఒక్కలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు కిస్మిస్ కూడా ఒక ఐదు పెట్టుకొని అవి ఎవరికైనా దానం ఇవ్వడం లేదా వాటిని మీరు పారేడం నీటిలో వేయడం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనబడుతుంది కాబట్టి ఇది మీరు శనివారం రోజు కానీ ఆదివారం రోజు కానీ చేస్తే ఈ మాసం మొత్తం కూడా మీకు మీనరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తా ఉన్నాయి ఎలాంటి గ్రహాలు ఇచ్చే దోషాలు కూడా మీకు రావన్నమాట అలానే మీకు కలిసి వచ్చేటువంటి కలర్ వైట్ అలానే నీలం కలర్ అలానే మీకు ఆరెంజ్ కలర్ కూడా బాగా కలిసి వస్తూ ఉంది ఇంకొకటి ప్యారిడ్ గ్రీన్ కూడా మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఇస్తుంది అలాంటి మీకు కలిసి వచ్చేటువంటి రోజు శనివారం మంగళవారం మీకు అద్భుతంగా కలిసి వస్తా ఉంది కలిసి వచ్చే తిది మీకు ఆరు పదిహేను ఇరవై నాలుగు ప్యారిట్లు మీకు అద్భుతంగా కలిసి వస్తాయి మీకు ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా నెంబర్ అనేది జరుగుతూ ఉంది ఈ నెంబర్ మీరు ప్రతిరోజు పాలన రూపంగా చేసుకున్నట్టుగా కనుక అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు మీరు సాధించుకొని ఉంటారు ఆ మీ నెంబర్ సిక్స్ టూ సెవెన్ నైన్ త్రీ వన్ ఎయిట్ సిక్స్ టూ సెవెన్ నైన్ త్రీ వన్ ఎయిట్ అనే ఒక ఈ నెంబర్ని వన్ వన్ నైన్ నూట పంతొమ్మిది సార్లు పారాయణ రూపంలో చేసుకున్నట్టయితే కనుక మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది కాబట్టి ఇది మీరు ఉదయాన్నే చేసుకుంటే మరీ మంచిది ఈ నెంబర్ని ఎలా పారాయణం చేయాలి అంటే కనుక ఈ నెంబర్ మీరు జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ చేతిలో ఒక ఏడు గింజలు పెట్టుకొని మీరు ఈ నమ్మని పాలన రూపంగా చేసుకుని అవి సేవించినట్టయితే కనుక మీకున్నటువంటి దోషాలన్నీ పోయేసి మీకు నరదిష్టి నరఘోషవాడు తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మన చిన్న చిన్న ప్రయోగాలు చిన్న చిన్న ప్రయత్నాలు చిన్న చిన్న దానాలు చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేసి మీనరాశి వారు కూడా ఏప్రిల్ మాసంలో అదృష్ట అదృష్టవంతులు ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలని కోరుకుని ఉన్నాను జయశ్రీమన్నారాయణ జయశ్రీవనారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడిన షష్టగ్రహి కూటమి అలానే ఈ ష్రహి కూటమిలో అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీని వలన ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు మనకేదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు వాటి పని అవి చేసుకుంటాయి మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల అందరూ భయపడతా ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వాసనామ సంవత్సరం అనేది నామకరణతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వాసనామ సంవత్సరం మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో ఋషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది మనం గమనించినట్టేది కనుక పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు విదేశీయానానికి కానివ్వండి రాజకీయ రంగాల్లో కానివ్వండి గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశాలకి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటే వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంట్ సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానివ్వండి అలానే చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే గనక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా ఋషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఋషభరాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్ష సరే ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానమాచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం రాహుగీత దోషం కుజదోషం కాల దోషం సర్పదోషం అలానే కలత్ర దోషం పూర్విక శాపం పూర్వీకుల దోషం అప్పుడు బాగా నరదిష్టి నరదోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ ముందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమీదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యి ఆవు నూనె లేకపోతే గనక కోకోనట్ ఆయిల్ అన్ని వేసేసి రెండు ఒత్తులతో దీపారాయం చేసినట్టయితే గనక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు ఆ మీద మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే గనక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గేట్ కానీ గేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండవ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పదికొచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉండే గనుక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత గనక ప్రయత్నం చేసినట్టే కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో గానీ ఒక వంద గ్రాములు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి మొదట్లో పోసేసి ఒక ఏడు పొగులు ధారం ఆ రావి చెట్టు చుట్టూతో మూడు పోగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే గనక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్లి అయిన వారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే గనక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతి రోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యాల్లో ఇంటికి వెళ్లే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూతా లెవె టైమ్స్ మీ తల చుట్టూ తల లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపున ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్లయితే గనక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరువైపు నేసినట్టయితే గనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఋషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు జయ శ్రీమన్నారాయణ